Nandyal జిల్లా నందికొట్కూరు పట్టణంలో అధిక వర్షాలు కురుస్తున్న సందర్భంగా చిన్నారులకు అధిక ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. వర్షాకాలం కాబట్టి వర్షం, దగ్గు, జ్వరం, వైరల్ ఫీవర్, అదేవిధంగా డెంగ్యూ ఇలా మొదలైన ఆరోగ్య సమస్యలు ఎక్కువగా చిన్నారుల ఆరోగ్య సమస్యలుగా ఏర్పడుతూ ఉన్నాయి. కాబట్టి వారి యొక్క తల్లిదండ్రులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. లేదంటే చిన్నారులు కొందరు స్కూల్స్కి వెళ్ళి ఈ అంటూ ఆరోగ్య సమస్యలను తెచ్చుకుంటూ ఉంటారు. ఏదైనా సరే స్కూల్లో ఒకరికి పరిచయం పట్టినట్లయితే మిగతా ఆ చుట్టుపక్కల ఉన్న చిన్నారులకు కూడా అదే సమస్య, ఆరోగ్య సమస్య తలెత్తుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఆరోగ్య సమస్యల నుంచి మనం చిన్నారులను ఏ విధంగా రక్షించుకోవాలా అనే పూర్తి సమాచారాన్ని చిన్నారుల వైద్యులైనటువంటి డాక్టర్ సుబ్బారెడ్డిని అడిగి పూర్తి సమాచారం మనం తెలుసుకుందాం.
వైరల్ ఫీవర్స్ ఎక్కువ, జలుబు, దగ్గు, జ్వరాలు ఇవన్నీ. నెక్స్ట్ వచ్చేది కంటామినేటెడ్ వాటర్ వలన వచ్చే వాంతులు, బెదులు, విరోచనాలు ఎక్కువ వస్తాయి. జ్వరాలు, ఈ మలేరియా, డెంగ్యూ లాంటి సీజనల్ ఫీవర్స్ కూడా ఈ సీజన్లో ఎక్కువ వస్తాయి. కాబట్టి పేరెంట్స్ పిల్లల్ని కొద్దిగా జాగ్రత్త చూసుకోవడము, ఎక్కువ ఇన్ఫెక్షన్ల బారిన పడకుండా పిల్లలకు కొద్దిగా కాచి చల్లార్చి నీళ్ళు ఎక్కువ తాపేయడము, మలేరియా దోమలు ఎక్కువగా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కనుక అటు స్టోరేజ్ వాటర్ చుట్టుపక్కల ఏమైనా ఉంటే క్లీన్గా ఉంచుకోవడం, పరిసరాలను బయటపెట్టి మీ పిల్లలకు ఈ సీజన్లో వచ్చే జ్వరాల నుంచి కొద్దిగా ప్రివెన్షన్ చేసుకోగలుగుతారు.